మాకు పిల్లలు వద్దనుకున్నాం, అదే కారణం. హరీష్ శంకర్ తాజా ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత జీవితం గురించి ఎమోషనల్గా చెప్పుకొచ్చారు డైరెక్టర్ హరీష్ శంకర్. తన కుటుంబంలోని బరువు బాధ్యతలు మోసిన తర్వాత తమకు పిల్లలు వద్దని నిర్ణయించుకున్నామని తెలిపారు. పిల్లలు పుట్టాక భార్యాభర్తలు స్వార్థపరులుగా మారిపోతారని, అది తనకు నచ్చదని అన్నారు. పిల్లలు లేరు కాబట్టే మోదీ ఈ దేశానికి 3 సార్లు ప్రధాని అయ్యి నిస్వార్థంగా దేశాన్ని పరిపాలిస్తున్నారని హరీష్ శంకర్ అభిప్రాయపడ్డారు. ఆమె కామెంట్లు ప్రస్తుతం వైరల్గా మారాయి. మిస్టర్ బచ్చన్ డిజాస్టర్ కావడంతో కాస్త సైలెంట్ అయిన డైరెక్టర్ హరీష్ శంకర్ మళ్లీ వరుస సినిమాలను లైన్లో పెడుతున్నారు. పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్, సల్మాన్ ఖాన్తో మరో సినిమా ప్రస్తుతం ఆయన చేతిలో ఉన్నాయి. అయితే ఈ సినిమాలు ఎప్పుడు మొదలవుతాయన్నది క్లారిటీ లేకపోయినా వీటికి సంబంధించి వరుస అప్డేట్లు ఇస్తూ ఫ్యాన్స్కి ఆసక్తి పెంచేస్తున్నారు ఆయన. అయితే ఎప్పుడు సినిమాల గురించేనా హరీష్ శంకర్ వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకోవాలని సినీ ప్రేక్షకులకు ఉండదా? ఎందుకు ఉండదు? అందుకే తాజాగా ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన తన వ్యక్తి జీవితం, కుటుంబ పరిస్థితుల గురించి చెప్పుకొచ్చారు. అవేంటో ఆయన మాటల్లోనే. మాది మధ్యతరగతి కుటుంబం. పిల్లలిద్దరిలోనూ నేనే పెద్దవాణ్ణి. తమ్ముణ్ణి సెటిల్ చేయడం, చెల్లికి పెళ్లి చేయడం, అమ్మా నాన్నలకు వృద్ధాప్యంలో మంచి జీవితాన్ని కల్పించడం, ఇదే ఎప్పుడూ నా కళ్ల ముందు కనబడేవి. సినిమాల్లో కష్టపడుతూనే ఆ బాధ్యతలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చేశాను. సంసారం అంటే ఇన్ని బాధ్యతలు ఉంటాయని అప్పుడే తెలిసింది. ఈ ప్రయాణంలో నా భార్య ఎంతో మద్దతుగా నిలిచింది. నా జీవితంలో ఇలాంటి బాధ్యతలు వద్దని అనుకున్నా. అందుకే నా భార్య నేను కలిసి కూర్చుని మాకు పిల్లలు వద్దని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత భార్యాభర్తలిద్దరూ స్వార్థపరులుగా మారిపోతారు. వారి ప్రపంచం కుచించుకుపోతోంది. ఏదైనా పిల్లల కోసమే అన్నట్లుగా మన గురించి మనమే పట్టించుకోం. నరేంద్ర మోదీ 3 సార్లు ప్రధానిగా గెలవడానికి ఆయనకు పిల్లలు లేకపోవడమే కారణమని నా అభిప్రాయం. పిల్లలు లేనివారు సమాజం కోసం ఏదైనా చేయాలని తాపత్రయం పడుతుంటారు. దేశంలో 10 మందితో కలిసి చేసుకునేదే పండుగ. ఉగాది అంటే ప్రకృతి పండుగ. ఇది ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని చెప్పే పండుగ. ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం మొదలైనవన్నీ వీటిలో భాగాలే. నాకు చిన్నప్పటి నుంచి పంచాంగ శ్రవణం వినడం, నా రాశికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చూసుకోవడం అలవాటు. నా ఉద్దేశంలో జ్యోతిషం కూడా ఒక శాస్త్రమే. మనం పుట్టినప్పుడు గ్రహాలు ఎలా ఉన్నాయనే ఆధారంగా విశ్లేషిస్తే చాలా విషయాలు తెలుస్తాయనేది నేను నమ్ముతాను. శాస్త్రంలో చెప్పింది జరగకపోవడానికి మనమే కారణం అవుతాం తప్ప శాస్త్రం ఎప్పుడూ తప్పు కాదు. ఉగాది పండుగ రోజు అమ్మానాన్నల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం అలవాటు. మార్చి 31న నా పుట్టినరోజు. ఈసారి ఉగాది మరుసటి రోజే నా బర్త్డే వచ్చింది. ఆ రోజు ఖచ్చితంగా అమ్మ చేతి వంట రుచి చూడాల్సిందే అని చెప్పుకొచ్చారు హరీష్ శంకర్.